Hi, hello everyone, welcome back to my channel Reethu's Realm. ఏంటి సడన్గా బయట చూపిస్తున్నాను అని అనుకుంటున్నారు కదా, బయటకు వచ్చానండి కొంచెం రిలాక్సేషన్ కోసం. మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం, ఇంకేంటి ఎక్కడికి వెళ్తున్నానా అని ఆలోచిస్తున్నారు కదా, అదిగదిగో కనిపిస్తుంది చూసారా, పిస్తా హౌస్. మన తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్ వాళ్ళకి తెలియందే కాదు పిస్తా హౌస్ అంటే. పిస్తా హౌస్ అనేది ఒక ఎమోషన్లా చూస్తారు తెలంగాణ వాళ్ళు. సో హైదరాబాద్ నుంచి కువైట్కి వచ్చేసింది ఒక ఫ్రాంచైజ్. సో ఎలా ఉంటుంది ఏంటి అని చూసేద్దామా? బయట అంబియన్స్ అయితే వావ్, it was amazing ఆ క్లైమేట్కి. సో ఇంకా లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుంది, మెనూ ఏంటి, అసలు ఏమేమి ఉంటాయి అనేది చూద్దాం. బయట అయితే ఈ క్లైమేట్కి హలీం తినకపోతే ఎలా చెప్పండి రంజాన్ టైంలో. అల్లా దయ వల్ల నేను ఆ రోజు హలీం లక్కీయెస్ట్ పర్సన్ అనుకుంటా. అదే లాస్ట్ హలీం అక్కడ ఆ రోజు దొరికింది. సో అంబియన్స్ అయితే ఓకే, పర్వాలేదు, బాగానే ఉంది. మరీ అంత సూపర్ వావ్ అని అయితే చెప్పలేము, but it was nice. Ambience కట అందరూ తెలుగైట్సే ఉన్నారు అందులో. సో చూసుకుంటే all everything was good. And ఇదిగో వచ్చేసింది మన haleem. Wow, look at the texture, fried onions, lemon, జీడిపప్పు, ఆల్ టైమ్ ఫేవరెట్. రంజాన్ టైంలో హలీం. హలీం తినకపోతే ఎలా చెప్పండి, రంజాన్ టైంలో తినాలి కదా. So let's taste. మరీ అంత సూపర్ వావ్ అని అయితే చెప్పలేము కానీ బట్ ట్రై చేయొచ్చు, బాగుంది. సో హలీం తింటూ తింటూ ఛాయ్ కూడా ఆర్డర్ పెట్టామన్నమాట. హలీం తిన్నాక ఛాయ్ తాగడం ఎన్ని మందికి అలవాటు చెప్పండి. నాకైతే chai is all time favourite, all time favourite. అసలు ఎక్కడ దొరికినా ఛాయ్ అనేది తింటా. సో అలా తినేసాక ఎన్ని మందికి అలవాటు ఉంది హలీం తిన్నాక ఛాయ్ తాగడం? బయట క్లైమేట్ అయితే సూపర్ అండి అసలు. ఆ టైంలో హలీం ఛాయ్ అనేది ఇంకా సూపర్ అనిపించింది.